రోజు కరీంనగర్ పద్దెనిమిది డివిజన్ల డివిజన్లో ప్రచారంలో భాగంగా అందరం పది పదిహేడు పద్దెనిమిది డివిజన్లు ఒక్క దగ్గర మీటింగ్ పెట్టి మీటింగ్ పెట్టిన సందర్భంగా గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు మన ఇన్ఛార్జ్ మంత్రి గారు వీళ్ళు వచ్చినారు సభ సభ కార్యక్రమాలు పూర్తయినాయి సభ సభా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత మేము ఈ మేము ఈరోజు ఈ ఈ ప్రచారంలో భాగంగా ఈ గాంధీ చౌరస్తలకు వచ్చినాము కాబట్టి ఈరోజు మేము ప్రజలకు ఇచ్చే హామీలు ఒక రెండు ముఖ్యమైనవి ఉన్నాయి అందులో ఒకటి మన ఇంట్లో ఇండ్లకు గరిపట్టి ఇంట్లో గరిపట్టి చాలామంది పేదలు కిరాయికి ఉన్నట్టు వాళ్ళ ఇళ్ళల్లో మొత్తం ఒక్కొక్కరు పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు వస్తున్నాయి నెలకు వెయ్యి రూపాయలు పదిహేను వందలు కిరాయి కట్టినట్టు అవుతుంది మా ఇప్పుడు మంత్రివర్గ ఇది ఒకటి తర్వాత టూ సెవెంటీ టూ ఒకటి టూ సెవెంటీ టూ మన అంబేద్కర్ నగర్ ప్రజలది దళిత భూములది ఆ పట్టాలు కూడా మనం మంత్రిగారికి విన్నవించినాం మంత్రి గారు ఈ రెండింటి మీద స్పందించి ఇమీడియట్లీ కలెక్టర్ గారికి ఫోన్ చేసినాడు దాన్ని సానుకూలంగా దాన్ని పరిష్కరిస్తామని చెప్పి మన మంత్రివర్యులు చెప్పినారు తర్వాత ఇక్కడ మనకు ఉన్నటువంటి సమస్యలు మనకిప్పుడు ఇక చెరువులో ఒకటి మనము బతుకమ్మ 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 ఘాట్ బతుకమ్మ ఘాట్ కట్టు కట్టుకు కట్టుకుందామని కూడా మనం మంత్రివర్యులు చెప్పినాం తర్వాత ఈ ఊర్లో ఉన్నటువంటి మన మోరీలు మన వాళ్ళలో ఉన్నటువంటి సమస్యలు మన వాళ్ళలో ఉన్నటువంటి సీసీ రోడ్లు ఇవన్నీ మనం గెలిచిన మేము గెలిచిన తర్వాత మన మన గవర్నమెంట్ సహకారంతో మీ అందరికీ మేము అన్ని పూర్తి చేసి మంచిగా క్లీన్ అండ్ గ్రీన్గా ఈ సిటీని ఈ మన కొత్తపల్లిని చేస్తామని చెప్పి మీ అందరికీ ఈ సభాముఖంగా నేను మనవి చేస్తూ ఈరోజు కరీంనగర్ కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా పద్దెనిమిదో డివిజన్ అభ్యర్థిగా మా పెద్దలైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు మరియు మన రాజేందర్ రావు గారు మిగతా మా కాంగ్రెస్ క్యాడర్ అంతా కూడా పెద్దల హనుమంతరెడ్డి గారిని అభ్యర్థిగా నియమించడం జరిగింది మరి మా అభ్యర్థి యొక్క గత రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో ఎంపీటీసీగా వైజ్ ఎంపీపీగా అనేక సేవలు అందించి అక్కడి డివిజన్కి ఇదే పద్దెనిమిది డివిజన్కి ఎంపీటీసీగా ఎంపీపీగా అనేక సేవలు అందించినారు అది గుర్తించి ప్రజలు ఓటేస్తారని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం మరి మా అభ్యర్థి పైన పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఇద్దరు అభ్యర్థులు స్థానికేతరులు ఇద్దరు కూడా పదిహేడో డివిజన్ నుంచి వెళ్ళి పద్దెనిమిది డివిజన్లకు వచ్చి మా పద్దెనిమిది పద్దెనిమిది డివిజన్లో ఉన్నటువంటి అభ్యర్థి మీద పోటీ చేస్తున్నారు ఫస్ట్ ఇదే అభ్యర్థులు ఇద్దరు గతంలో పది సంవత్సరాల నుంచి వెళ్ళి టిఆర్ఎస్ పార్టీలో మన కౌన్సిలర్గా కొనసాగినారు కొనసాగిన సందర్భంలో ప్రత్యేకంగా మా కొత్తపల్లిలో ఇంటి పన్ను విషయం ఇంటి పన్ను విషయం అనేక రేట్లు పెంచి ఇలా కొత్తపల్లిలో హౌస్ ట్యాక్స్ ఇంటి పన్ను ఐదు వేల రూ ఐదు ఐదు వందల రూపాయలు ఉంటే దాన్ని ఐదు వేల రూపాయలు చేసినారు వాళ్ళ వాళ్ళు తీర్మానం చేసి మున్సిపాలకి పంపినారు మరి ఇలా వాళ్ళు ఇదే పక్క పక్క డివిజన్ ఉన్నటువంటి పద్దెనిమిది డివిజన్లకు వచ్చి పోటీ చేసి ఓట్లు అడుగుతారు ఏ ముఖం ఉందని చెప్పి మీరు ఓట్లు అడుగుతున్నారు ఇంకొక అంశం టూ సెవెంటీ టూలో ఎస్సీల దళితుల భూములు మేము చేస్తామని చెప్పి మీరు ఏం చేసిరాయా అది ఇచ్చింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం సత్యనారాయణ గారు ఇచ్చిండ్రు ఆనాడు నుంచి ఇప్పటిదాకా కూడా వీళ్ళే పెండింగ్ చేసుకుంటా దాంట్లో ఏదో రాజకీయం చేస్తున్నారు మీరు అవసరం లేదు ఎస్సీసెల్ అధ్యక్షునిగా నేనున్నాను కొత్తబెల్లి మా మంత్రివర్లతో సంబంధిత మంత్రివర్లతోటి మేము విచారించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా ఆ లబ్ధిదారులకు ఆ భూమిని చెందే విధంగా మేము చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అంతే తప్ప మీరేదో దళితులకు ఏమో చేసి ఓటు దండుకుందామని చూస్తున్నారు ఖబర్దార్ మిస్టర్ వాసాల రమేష్ గారు నేను చెప్తున్నా పేరు పెట్టి చెప్తున్నా మీరు మా ఎస్సీలకు ఒక ఎన్నికలు తప్పితే ఏ రోజన్నా మా దళిత వాడలకు మీరు వచ్చినారా ఒకసారి చెప్పండి మీరు ఏనాడన్నా మా దళిత వాడలలో వాటర్ సప్లై ఉన్నదా లేదా మోరీలు ఉన్నాయా రోడ్లు ఉన్నాయా అని ఏనాడన్నా మీరు పట్టించుకున్నారా ఇవాళ ఎలక్షన్ రాగానే మా దళిత వాడలకు వచ్చి మా దళితుల భూములు ఏమో చేస్తా అని చెప్పేసి మీరు స్టేడ్డీ దొబ్బి మా మా దళితుల ఓట్లు దొబ్బిపోదామని చూస్తున్నావు మా స్థానిక ఏదైతే మా అభ్యర్థి ఉన్నాడో ద మా దళిత వాడలను అంకుటిత దీక్షతోటి ఎప్పుడు కూడా ఏ ఏ చావైనా పుట్టు పురు పురుడు పుట్టెంటికలైనా ఏదైనా మా అభ్యర్థి అక్కడ స్థానికంగా వండుకుంటూ అందరి మన్ననలు పొందుకుంటూ ఇలా పద్దెనిమిదవ అభ్యర్థి అంటే హనుమంత అనే విధంగా అక్కడ మా దళిత వాడలను పట్టించుకొని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చెప్పిండు అందుబాటులో ఉంటాడు కాబట్టి మా అభ్యర్ మా అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని తీరుతాం కబార్దారు చూడండి మీరు జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ పదిహేడో డిజను పద్దెనిమిదో డిజను అభ్యర్థులైనటువంటి అటు ప్రభాకర్ లతా ప్రభాకర్ ఇటు హనుమంతరెడ్డి ఇద్దరు హస్తం గుర్తు చేసి భారీ మెజార్టీతో గెలిపించుకొని మనం మేయర్ పదవికి సహకరించాలని అందరినీ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్క ఓటర్ మహాశైలకు ప్రత్యేక కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నారు